జై శ్రీరామ్. ఇప్పుడు మనకు ద్వాదశ రాశులలో ఐదవ రాశి అయినటువంటి యొక్క సింహరాశి గురించి చెప్పుకుందాం. ఈ సింహరాశి వాళ్ళు చాలా యోగవంతమైనటువంటి యొక్క కాలాన్ని అనుభవించబోతూ ఉన్నారు. మే 15 నుంచి 2025 నుంచి వీళ్లకు ఏకాదశంలో ఉన్నటువంటి యొక్క గురుగ్రహ కృపా కటాక్షం ఉంటుంది. వీళ్ళు గత కొద్ది కాలంగా కూడాను అష్టమ రాహు యొక్క ఫలితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. సప్తమంలో శని మార్చి 30 నుంచి 2025 మార్చి 30 నుంచి వీళ్లకు అష్టమ శని ఆరంభమవుతుంది. ఆ తర్వాత 21 మే 2025 నుంచి వీళ్లకు సప్తమ రాహు ఆరంభమవుతాడు. కనుక ఈ సింహరాశి వాళ్లకు గురుగ్రహం అనుకూలం చాలా సానుకూల దృక్పథాన్ని కలిగిస్తుంది. ఏకాదశంలో ఉండేటువంటి యొక్క ఈ గురుగ్రహం బృహస్పతి గ్రహం మనకు 15 మే 2020 నుంచి ఆరంభమవుతోంది కనుక అష్టమ శని దోషాన్ని కూడా వీళ్ళు అధిగమించవచ్చు. కాకపోతే వీళ్ళకి ఈ సంవత్సరం మార్చి 30 అనగా ఏప్రిల్ 1 నుంచి మే 21 వరకు కూడాను అష్టమ స్థానంలో రాహు, అష్టమ స్థానంలో శని దాదాపు ఒక నెలన్నర రోజులు వీళ్ళు జాగ్రత్తగా ఉన్నట్లయితే దానికి సంబంధించి సానుకూలమైన ఫలితాలు పొందాలంటే విశేషంగా అమ్మవారి ఆరాధన చేసుకున్నట్లయితే సరిపోతుంది. దాదాపుగా మే ఉగాది నుంచే వీళ్లకు సానుకూలమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. అష్టమ శని దోషం వల్ల 2.5 సంవత్సరాలు అష్టమ శని దోషం ఉంటుంది. గత 18 నెలలుగా వీళ్ళు రాహు అష్టమంలో ఉండడాన్ని వీళ్ళు అనుభవించారు ఫలితాల్ని. కార్యాటంకం, తెలియనటువంటి యొక్క బాధ, ప్రతికూల పరిస్థితులు, వృత్తి వ్యాపార ఉద్యోగాలలో తెలియని శత్రుత్వం, ఇవన్నీ కూడా అనుభవించారు వీళ్ళు. ఇప్పుడు సప్తమంలో రాహు, అష్టమంలో శని రావడం వల్ల ఈ అష్టమ శని దోషం పోవాలి అంటే అష్టమ శని విశేషించి ఆరోగ్యపరంగా ఇబ్బంది పెడుతుంది. సంకల్పించిన కార్యాలు ఆటంకం అవుతూ ఉంటాయి. వీళ్ళకి ప్రతి శనివారం కూడాను నువ్వుల నూనెతో శివాలయంలో కానీ ఆంజనేయ స్వామి ఆలయంలో కానీ దీపారాధన చేసి 108 ప్రదక్షిణాలు చేయడం, ప్రతి శనివారం గోసేవ చేసుకోవడం, అవకాశాన్ని పట్టి నెలకొక శనివారం అయినా సరే నూలు, బెల్లము, ఛత్రము అంటే గొడుగు, చెప్పులు ఇవి దానం వేయడం యథాశక్తిగా ఇవి చేసినట్లయితే అష్టమ శని యొక్క దోషం పోతుంది. విద్యార్థులకు, ఉద్యోగస్తులకు ఒక రకంగా చెప్పాలంటే ఇన్ని రోజులు ప్రతికూల పరిస్థితులు స్తంభించినటువంటి యొక్క సమయాన్ని చూశారు. ఇప్పుడు కొంచెం కార్యానుకూలత ఏర్పడుతుంది. కానీ రాహు వల్ల రాహు వల్ల ఇబ్బంది పడ్డటువంటివి కూడాను తొలగిపోతాయి. అష్టమ స్థానంలో స్థితంలో ఉన్నటువంటి యొక్క శని వల్ల కొంచెం ఇబ్బంది ఉంటుంది. దాన్ని మనం ప్రతి శనివారం నియమంగా ఉంటూ ప్రతి శనివారం కూడాను దశరథకృత శని స్తోత్రం పారాయణం చేస్తూ, మనం పూర్వం చెప్పుకున్నట్టుగా శనికి అత్యంత ప్రీతిపాత్రమైంది యాచక రూపంలో ఉంటాడు శని. అటువంటి యాచకులకు భోజనాన్ని మధ్యాహ్నం శనివారం మధ్యాహ్నం 12 నుంచి 1 గంట ప్రాంతంలో భోజనాన్ని కనుక మనం ఇవ్వగలిగితే ఆ శని పరంగా వచ్చేటువంటి దోషాలన్నీ తొలగిపోయి వీళ్లకు సానుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కనుక సింహరాశి వాళ్ళు ఏకాదశంలో గురువు చేత విశేషించి మంచి ఫలితాల్ని పొందవచ్చు, ఎటువంటి ఇబ్బందులు లేవు. కానీ పాపగ్రహాలైనటువంటి యొక్క శని, రాహు ఒక ఇబ్బంది వల్ల ఉన్నారు వీళ్ళు. ఏప్రిల్ 1 నుంచి మే 21 వరకు మాత్రం కాస్త ప్రతికూల సమయం, చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం. రాహు ఎప్పుడైతే సప్తమ స్థానంలోకి వెళ్ళిపోతాడో ఇబ్బంది ఉండదు. అష్టమ స్థానంలో ఉన్న శనిని మనం శనివార నియమాల ద్వారా నియంత్రించవచ్చు. కనుక జాగ్రత్తగా ఈ సింహరాశి వారి ఈ సంవత్సర కాలం అంతా కూడాను శనికి సంబంధించినటువంటి మనం సూచించినటువంటి యొక్క నియమాలన్నీ పాటిస్తూ శనివారం ఏకభుక్తంగా ఉండడం, ఎటువంటి వ్యసనాలు లేకుండా నియమంగా ఉంటూ శనివారం అంతా కూడాను చేసినట్లయితే ఈ 2.5 సంవత్సరాలు అనుకూలమైన ఫలితాలు పొందవచ్చు. అంతేకాకుండా 11వ స్థానంలో గురుగ్రహం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఈ ఏకాదశంలో గురువు ఉండడం వల్ల తీర్థయాత్ర ఫలితం, చక్కగా తీర్థయాత్రలు చేయడం, మంచి గ్రంథాలు చదవడం, పెద్ద పెద్ద వాళ్ళను, ఆచార్యులను, పండితులను కలవడం, ఏకాదశంలో ఉన్నటువంటి యొక్క గురుగ్రహం వల్ల ఇన్ని రోజులు ఆగి ఉన్నటువంటి డబ్బులు రావడం, మనం ఇచ్చిన డబ్బులు రావడం, లేదా మనకు చెందాల్సినటువంటి ఆస్తులు కానీ ఇవన్నీ కూడా రావడం, న్యాయబద్ధమైనటువంటి సంపాదన రావడం, ఎటువంటి వ్యసనాలు ఉన్నా దూరం అవ్వడం, చెడ్డ వ్యక్తులు మనతో సన్నిహితంగా ఉన్న వాళ్ళు కూడా దూరం అవ్వడం, పురాణ పురుషుల్ని కలవడం, పెద్ద పెద్ద వాళ్ళ యొక్క సాంగత్యం కలగడం, ఇవన్నీ కూడా ఏకాదశంలో ఉన్న గురువు వల్ల సంభవిస్తాయి. అంతేకాకుండా ఆధ్యాత్మిక జీవనం మీద శ్రద్ధ, ఆసక్తి పెరగడం, ఇవన్నీ కూడా సంభవిస్తాయి. కనుక ఏదైతే మంచిగా సానుకూలమైన దృక్పథం ఉంటుందో దాన్ని గమనిస్తూ ఈ సింహరాశి వాళ్ళు విశేషంగా భగవంతుడి ఆరాధన సూచించిన విధంగా శనికి ఆరాధన చేసుకున్నట్టు వెళ్ళినట్లయితే ప్రతికూల పరిస్థితులను అధిగమించవచ్చు. తద్వారా మంచి అనుకూలమైన ఫలితాలు పొందవచ్చు. జై శ్రీరామ్.